Welcome to Ankam news. Nizamabad జిల్లా మోపాల మండలం ముదక్పల్లి గ్రామ సర్పంచ్గా బీజేపీ నుండి దత్తు గౌడ్ నామినేషన్ వేశారు. అనంతరం గ్రామంలో ఇంటింటి ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు బోడ మహేందర్ మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలంటే దత్తు గౌడ్ను గెలిపించాలన్నారు. ఎంపీ అరవింద్ సహకారంతో తాము సర్పంచ్ బరిలో ఉన్నామని, ఒక్కసారి అవకాశం ఇవ్వాలని సర్పంచ్ అభ్యర్థి దత్తు గౌడ్ మీడియాతో తెలిపారు. పోటీలో ఉన్న వార్డు సుదర్శన్, మహేష్, శ్రీకాంత్లు మాట్లాడారు.
పల్లి గ్రామ ప్రజలకు జై శ్రీరామ్. నేను ముదక్పల్లి బీజేపీ అభ్యర్థిగా మొదటిసారి ముదక్పల్లి బీజేపీ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ముదక్పల్లిలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే గిటార్లు బాగాలేవు, సీసీ రోడ్లు లేవు. ఈ సీసీ రోడ్లకు గిటార్లకు అనేది ప్రతిదీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండే. ఒక గుట్ట పని అయినా, శ్మశాన వాటికలైనా, గ్రామ పంచాయతీ ఫండ్ అయినా ప్రతి గ్రామ పంచాయతీలు కేంద్ర నిధులతో మాత్రమే అంటే నన్ను బీజేపీ అభ్యర్థిగా మంచి మెజారిటీతో గెలిపించండి. నేను కేంద్ర నిధులు తీసుకొచ్చి, ఎంపీ ఫండ్ తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని మన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
నా పేరు సుదర్శన్ అండి. నేను ముదక్పల్లి గ్రామ 5వ వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. మా సర్పంచ్ అభ్యర్థిగా రాగుల దత్తగౌడ్ గారికి మద్దతు తెలుపుతూ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల గురించి ప్రతి ఒక్క ప్రజానీకాన్ని అందరికీ తెలియపరుస్తూ మోడీ గారి ప్రభుత్వంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎలా అభివృద్ధి చెందిందో వివరిస్తూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే మా బీజేపీ లక్ష్యంగా మేమందరం ముందుకు కదులుతున్నాం. మా ఈ నడకలో మీ అందరి సపోర్ట్ కావాలని ప్రతి ఒక్కరిని మనసారా కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన బీజేపీ క్యాండిడేట్ దత్తు గారిని నిల్చుండబెట్టిన కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి దత్తు గారిని గెలిపిస్తే భారీ మెజార్టీతో గెలిపియండి. నేను మంచి పనులు చేపిస్తా. ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం నుంచే శ్మశాన వాటిక కట్టించినాం. ఇక ముందు ఇంకా ఎన్నో మా ఎంపీ గారు అరవింద్ గారిని తీసుకొచ్చి చాలా కృషి చేస్తాను. దత్తగౌడిని గెలిపించగలరని తమరితో మనవి. ముదక్పల్లి ప్రజలందరూ భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.